Hi friends, welcome to Jeethu Moksha vlogs. నా పేరు లక్ష్మీదేవి. ఈరోజు ఈ వీడియోలో షర్ట్కి బటన్ ఎలా కుట్టాలో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఇదిగోండి బటన్ తీసుకున్నాను. బటన్కి ఫోర్ హోల్స్ ఉంటాయి కదా. ఫస్ట్ ఇదిగోండి ఒక హోల్లో నుంచి దారం తీసుకోవాలి. వదులు లేకుండా దారాన్ని మొత్తంగా లాగాలి. తర్వాత దానికి ఆపోజిట్గా క్రాస్ లైన్లో దారాన్ని సూదిని ఉంచాలి. దారం అనేది వదులు ఉండకూడదు, ఆ విధంగా లాగేయాలి. నెక్స్ట్ ఇంకొక వేరేది అక్కడ డాట్ చూపించాను చూడండి, ఆ విధంగా. తర్వాత దానికి క్రాస్ లైన్ ఆ విధంగా దారాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ దారంతో బటన్ని ఒకసారి stitch చేసాము. ఈ విధంగా ఒక ఫోర్ టైమ్స్ stitch చేయాలి. ఇదండి ఇంకోసారి చూపిస్తున్నాను. ఫస్ట్ ఇంకో క్రాస్ లైన్. ఇదిగోండి ఇప్పుడు వేరే క్రాస్ లైన్ని కుట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు వేరే క్రాస్ లైన్ని stitch చేశాను. ఈ విధంగా ఇంకో టూ టైమ్స్ stitch చేయాలి. ఇప్పుడు ఫోర్ టైమ్స్ stitch చేసిన తర్వాత బటన్ని ఇప్పుడు ముడి వేస్తున్నాను. ఇదిగోండి సూదిని ఈ విధంగా బ్యాక్ సైడ్ తీసుకొని క్లాత్కి దారాన్ని వదిలి లేకుండా మొత్తంగా లాగాలి, చిక్కులు పడకుండా చూసుకోవాలి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా jeethu moksha vlogs ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.